ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు పునఃస్వాగతం. ఇందులో మనం హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారి జీవితంలో ఆ దేవాది దేవుడు గోవిందుడు చూపించిన ఎన్నో రకాలైనటువంటి లీలలను తెలుసుకుంటున్నాం. ఇక ఇవాళ కూడా వారి ఇంకొక అనుభవం ఏంటి అని తెలుసుకుందాం. నమస్తే అమ్మ. వెంకటేశ్వరుడి లీలలు మాకు ఇవాళ మీరు అనుభవించిన ఇంకొక లీల మాతో షేర్ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు, అలాగే మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
చాలా సంతోషం. ఆ దేవదేవుడు తనకు తానుగా తన ఆజ్ఞగా నాతో నడిపిస్తున్నటువంటి ఈ వెంకటేశ్వర సేవ మరియు లీల ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా ఆస్తిక మహాశయులందరికీ కూడా స్వాగతం అండి. ఆ దేవదేవుడి మహిమ గురించి మాట్లాడుకోవాలంటేనే ఎక్కడో ఎప్పుడో పుణ్యం చేసుకుని ఉండాలని నా విశ్వాసం. అందువల్ల మీ మీ విశ్వాసాలకు అనుగుణంగా ఆ స్వామిని సేవించుకోండి. అట్లాగే అద్భుతమైన ఫలితాలను మీ సొంతం చేసుకోండి. ఇప్పుడు వెంకటాద్రి సమంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అనే ఆర్షవాక్యాన్ని అనుసరించి ఆ స్వామిని మనం వేడుకుంటే ఆయన మన సిగ పువ్వు కూడా వాడకుండా సునామీని సైతం దాటించగలడు అని విశ్వాసం నాకు ఉన్నది. ఆ విశ్వాసాన్ని 100% నిజం చేసిన ఒక అపూర్వ సంఘటన ఇప్పుడు మీతో ఆయన ఆజ్ఞానుసారమే నేను షేర్ చేసుకుంటున్నానని నేను అనుకుంటున్నాను. లేకపోతే సొంత ఛానల్ ఉంటే 2 ఏళ్ళు ఎందుకు పెట్టలేదు?
పెట్టలేదు.
అది
ఆయన ఆజ్ఞ ఇప్పుడు ఇచ్చారు కాబట్టి.
ఇప్పుడు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు జరుగుతున్నాయి. ఇక లలితమ్మవారి లీలలు కూడా ఇంకోసారి మాట్లాడుకుందాం. వంశపారంపర్యంగా మా ఇంట్లో బాలా త్రిపుర సుందరి బాలాజీ ఉన్నారు ఇంట్లో.
అవును.
అందువల్ల ఎన్నో ఉంటాయండి. ఏం జరిగిందంటే 2004వ సంవత్సరంలో మొట్టమొదటిసారి సునామీ మనందరికీ పరిచయమైన సంవత్సరం అదే.
సంవత్సరం. అవును.
దానికి కరెక్ట్గా 3 నెలల ముందండి, అంటే దీపావళి ముందు దీపావళి సామాన్లు అప్పటి వరకు కూడా మా పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ ఒక 2-3 పాయింట్లు పెట్టి అక్కడ అమ్ముతూ ఉండేవారు. లాటుగా ఇంకో చోట అమ్ముతూ ఉండేవారు. కానీ ఒక దగ్గర చిన్న బజార్ అని ఒక వీధి ఉందండి మా ఊళ్ళో. ఆ చిన్న బజార్ అనే ఒక స్ట్రీట్లో ఒక పెద్ద బిల్డింగ్ ఉండేది, ఒక 2 అంతస్తుల బిల్డింగ్ ఉండేది. ఆ 2 అంతస్తుల బిల్డింగ్ కింద పోలీసు ఐటమ్స్ ఏవో అమ్మే షాపు, ప్లస్ దీపావళి క్రాకర్స్ కూడా పెట్టారు వాళ్ళు. పెట్టి అమ్ముతూ ఉండే షాపు ఒకటి ఉంది, ఎప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు. అట్లాగా అమ్ముతూ ఉన్న అదే స్ట్రీట్లో ఒక 100 అడుగుల దూరంలో, ఎక్కువలే, ఒక 100 అడుగుల దూరంలో ఫస్ట్ ఫ్లోర్లో నా సంగీత నాట్యాలయం ఉండేది, స్కూల్ ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో. మొత్తం పెద్ద హాల్ ఉందని అది తీసుకోవడం జరిగింది. నేను ఆ రోజు కూడా అలాగే అన్నీ పిల్లలతో కబుర్లు చెప్తూ పాఠాలు చెప్పడం అలవాటు నాకు. పాఠాలు అయిపోయిన తర్వాత కాసేపు మాట్లాడుకుని వెళ్తూ ఉంటారనమాట. కొంచెం పెద్ద వయసు పిల్లలు వెళ్తూ ఉంటారు, చిన్న పిల్లల్ని ముందు పంపించేస్తాం, వాళ్ళ పేరెంట్స్ వస్తారు, కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోతారు దగ్గరుండి. ఆ రోజు కూడా అలాగే జరిగిందండి. అలాగే జరిగిన తర్వాత అలా ఆఖరిలో ముగ్గురు అమ్మాయిలు ఎప్పుడు మిగులుతూ ఉండేవారు. వాళ్ళే నా పారానార్మల్ అసిస్టెంట్స్ కూడా, యువతల స్టూడెంట్స్ యువతల అసిస్టెంట్స్ కూడా అందులో ముగ్గురు ఉన్నారండి.
అసిస్టెంట్స్.
వాళ్ళు నేను మిగిలాం లాస్ట్కి. అందులో ఇంకో ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఒక అమ్మాయి నేను మిగిలాం. ఆ అమ్మాయి నేను మిగిలాం, లాక్ చేసుకున్నాం. అంతవరకు పెన్సిల్తోని ఏవేవో రాసుకుని ఏవో సెట్ చేసుకున్నాము, ఏదో మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని అక్కడ ఒక షెల్ఫ్ లాగా ఉండేదండి. ఆ షెల్ఫ్లో ఒక పుస్తకం, అంతవరకు నేను రాసిన పుస్తకం, ఆ పుస్తకం మీదేమో ఒక ఇంత టీ కప్పు, అంటే ఎంగిల్ది కాదండి, మామూలు టీ కప్పు, అందులో రబ్బరు అని ఉంటాయి. టీ కప్పు, కొమ్ము విరిగిపోయిన కప్పుని రబ్బర్లు వేసుకుని వాడుకునేవాళ్ళం స్కూల్లో.
రబ్బర్ వేసి వాడుకునేవారు.
ఆ కప్పు, దాని మీద అంతవరకు చేసిన నటరాజు పెన్సిల్, ఇంత పెన్సిల్, ఇంత పెన్సిల్ అండి, చిన్నది కూడా కాదు, ఫుల్ పెన్సిల్, పెద్ద పెన్సిల్ ఇలా పెట్టాను నేను. దాని మీద అనమాట మామూలుగా దాని మీద పెట్టి ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ పెట్టి అలా పెట్టాను. దాని మీద పెడితే ఆ పెన్సిల్ ఇలా ఉందన్నమాట. ఉన్నది అంతా అయిపోయిన తర్వాత అక్కడ శ్రీకృష్ణ విగ్రహం ఉండేది, పెద్దది, పెద్ద విగ్రహం ఉండేది. నాకు చాలా ఇష్టం కృష్ణుడు, ఇంత ఇంత విగ్రహం ఉండేది, మన ఇంట్లో కూడా ఉండేది కదా మొన్నటిదాకా, అది ఉండేది.
ఉండేది, అవును.
అక్కడేమో ఆ కృష్ణుడిని బుగ్గలు ఇలా పొణికి ముద్దులాడి, కన్నయ్య వెళ్ళొస్తాను, బాబాయ్ ఉదయం కలుద్దాం అలాగే మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం మేము. అంటే పెట్టిన పూలదండ పడిపోయినా సరే పిల్లలు కూడా నాతో పాటు అలాగే అనేవారు అనమాట, కన్నయ్య పూలు పడేసుకున్నాడండి అని. వెంటనే మళ్ళీ ఎవరో వెళ్ళి సరిచేసేవారు. ఇంకా మేము కొత్త మేడం కొత్త లిప్స్టిక్ కొన్నారు, నువ్వు వేసుకుంటావా కన్నయ్య అని రాసేవారు అనమాట. అలాగ ఆడుకునేవాళ్ళం. మొత్తానికి ఆ రోజు కూడా అదే పరిస్థితి అండి. అంతా అయిన తర్వాత ఆ పెన్ను, అది పెన్సిల్ అలా పెట్టుంచాను నేను, పెట్టుంచాను. ఆ తర్వాత లైట్లు ఆఫ్ చేసేసాం, 8:30 అవుతుంది, లైట్లు ఆఫ్ చేసేసి లాక్ చేసేసాం. ఆ అమ్మాయిని కాస్త చర్చి వరకు దిగబెడదాము, కొంచెం దూరంలోనే దిగబెడదాం, అక్కడ దాకా నాకు కూడా పని ఉంది, ఇంటికి స్వీట్లు పట్టుకెళ్దాం అని చెప్పేసి స్వీట్లు కొనుక్కుందాం, నేను కూడా వస్తానుండమ్మా వస్తాను. ఇద్దరం నడుచుకుంటూ వెళ్ళాము. ఆ అమ్మాయి సైకిల్తో వచ్చిందనమాట. నడుచుకుంటూ వెళ్ళాము. అక్కడ జస్ట్ ఆ అమ్మాయిని విడిచిపెట్టి అక్కడ స్వీట్ల దుకాణంలో చాలామంది ఉన్నారు.
సరే చాలామంది ఉన్నారు కదా, ఎందుకులే అక్కడ ఉండడం అని చెప్పేసి మళ్ళీ రేపు కొందాం అనుకుని అక్కడికి అది వదిలేసి ఆ అమ్మాయిని టాటా గుడ్ నైట్ అని చెప్పేసి నేను ఇటువైపు తిరిగాను. తిరిగి ఆ క్రాకర్స్ షాప్ ముందు నుంచి నడుచుకుంటూ ఇంకాస్త ఒక 15-20 అడుగులు మాత్రమే వేసి వచ్చాను అనమాట. ముందుకు వచ్చేటప్పటికి ఊరు వాడ దిగంతాలు బద్దలైపోయినట్టు చప్పుడు, పెద్ద పేలుడు అనమాట
దీపావళి క్రాకర్స్కి సంబంధించి
అని అనుకున్నాం అందరం. పెద్ద పేలుడు. ముందు రెండు కళ్ళు మూసుకున్నాను నేను. హ్యాండ్ బ్యాగ్ నాకు ఎప్పుడు ఇలా వేసుకోవడం అలవాటు, మధ్యలోంచి కండక్టర్ బ్యాగ్ లాగా కాబట్టి ఉన్నది. ఆ రోజు చేతిలో ఇంకేవో వస్తువులు ఉన్నాయి, అవి కింద పడిపోయాయి. అంటే భయపడ్డాను నేను, ఎవరైనా భయపడతాం కదా, ఒక్కసారి ఇలా భయపడిపోయి గట్టిగా కళ్ళు మూసుకున్నాను నేను. ఎందుకంటే అక్కడ ఉన్న పోర్షన్స్ తాలూకువి అందరివి తలుపులు దెబ్బ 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 సౌండ్ రావటం, తర్వాత గాజు పెంకులు ఒక్కసారి ఏమంటారు దాన్ని ఎగిరే అనమాట, చిమ్మినట్టుగా ఎగిరే అనమాట.
చిమ్మినట్టు.
ఆ గాజు పెంకులు పడకుండా ఇలా తల మీద ఇలా పెట్టుకుని కళ్ళు ఇలా మూసుకుని అక్కడి నుంచి పరుగో పరుగు చాలా ఫాస్ట్గా నడుచుకుంటూ ఇంకో 10 అడుగులు ముందుకెళ్ళి అప్పుడు వెనక్కి తిరిగి చూశాను నేను. వెనక్కి తిరిగి చూసేటప్పటికి అక్కడ బిల్డింగ్ లేదు, గొయ్యే ఉంది.
అయ్యో!
అంతవరకే చూసిన తర్వాత కళ్ళు తిరిగిపోతున్నాయి నాకు భయానికి, కళ్ళు తిరిగిపోతున్నాయి. జాగ్రత్తగా నడుచుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసాను. పెద్ద ఇంక వరుస పేలుళ్ళు అవుతున్నాయి అక్కడ. ఇంక అక్కడ ఏదొచ్చి తగిలినా పోతాం మనం. ఇంక అక్కడి నుంచి పరుగు పరుగున మా ఇంటికి దగ్గరే వచ్చేస్తున్నా. ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేటప్పటికి మా అమ్మ బయట నిలబడి ఉందన్నమాట. ఏమ్మా ఏమైంది, ఏంటో చప్పుళ్ళు ఏంటి, ఏమైంది అని, భూకంపం ఏదో వచ్చింది అనుకున్నాం మేము అంటే, భూకంపం కాదు ఏమీ కాదు, అక్కడ ఫలానా బిల్డింగ్ పేలిపోయింది, మొత్తం అంతా కూడాను భయంకరంగా పెంకులు అవి ఎగురుతున్నాయి, చాలా దారుణంగా ఉంది అట్మాస్ఫియర్, పద పద లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పేసి లోపలికి వచ్చేసాం. లోపలికి వచ్చేసిన తర్వాత అదురు తగ్గడానికి గంట పట్టింది నాకు.
అవును.
అదురు తగ్గడానికి గంట పట్టింది. ఇంకా వీధిలో అందరూ పరుగులు ఉరుకులు జనాలు హడావుడి పోలీసులు ఇవన్నీ మామూలే. నేనేమనుకున్నాను అప్పుడే నాకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడికి కిలోమీటర్ దూరంలో ఉన్న అన్ని ఇళ్ల తాలూకు నా వీధిలో ఉన్నటువంటి, నా స్కూలు ఉన్న వీధిలో ఉన్నటువంటి అన్ని బిల్డింగ్స్ తాలూకా అద్దాలు, డోర్స్ మొత్తం అన్నీ కూడా దబదబ జబజబలాడిపోవడం, సామాన్లు కింద పడిపోవటం, బద్దలైపోవటం. అక్కడ దగ్గరలో ఒక సినిమా హాల్ ఉంటే ఆ సినిమా హాల్కు ఉన్న అద్దాలు అన్నీ కూడా ధ్వంసం అయ్యి చాలా పెద్ద ఆస్తి నష్టం జరిగింది. ప్రాణాలు పోయి 40 మంది. ఆ తర్వాత ఆ బిల్డింగ్లో వాళ్ళు ఆ పెంకులు తగిలి గాయాల పాలైన వాళ్ళు సుమారుగా 70 మంది దాకా ఉంటారు. 60 మంది 70 మంది చెప్పారు లెక్క, అందులో నేను ఉండవలసింది.
నేను ఇంటికి రాగానే అక్కడే ఉన్నాను నేను, ముందుకు వచ్చేసాను నేను అంతే, ఓ 10 అడుగులు ముందుకు పరిగెత్తాను అంతే.
మీరు అక్కడే ఉండుంటే. అవును. అవును. అంతే.
నేను ఇంటికి రాగానే ఫస్ట్ చేసిన పని ఏంటంటే ఆ సైకిల్తో వెళ్ళిన పిల్ల ఇంటికి చేరిందా లేదా అని, అంతే కదా.
అది.
ఆ అమ్మాయికి ఇంటికి ఫోన్ చేశాను, ఏమ్మా ఇంటికి చేరిందా అండి పాప అని అంటే, ఇప్పుడే వస్తున్నదండి, ఏమిటో పేలిందంట మీ స్కూల్ ఉన్న ఏరియాలోని, ఏమిటని వాళ్ళ అమ్మ అడుగుతుంది నన్ను. అంటే తర్వాత మాట్లాడదాం, పాప వచ్చింది కదా అన్నాను. పాప వచ్చింది, మీరు ఎలా ఉన్నారు? ఆ అమ్మాయి నాకు గబగబా అందుకని, టీచర్ మీరు ఎలా ఉన్నారు, మీకు ఏం అవ్వలేదు కదా అంటే ఏం అవ్వలేదు. ఎందుకంటే అది పేలడానికి 5 నిమిషాల ముందు మేమిద్దరం అక్కడే ఉన్నాం. అయిపోయింది. అది లక్ అంటే అది మనీ లక్ అనుకున్నాం కదా మనం, ఆ లక్ అంటే అది.
అవును. మనీ లెక్క.
వెళ్ళిపోయామండి. అసలు లీల ఏంటంటే ఒక చిన్న ఒక స్క్రాచ్ కూడా నా మీద పడలేదు. అక్కడి నుంచే వచ్చాను నేను. నాకంటే ముందు సైకిళ్ళ మీద బళ్ళ మీద వెళ్తున్న వాళ్ళకి ఇక్కడ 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 తగులుతూనే ఉన్నాయి
ఆ గాజు పెంకులు కావచ్చు.
గాజు పెంకులు. నాకైతే ఒక్కటి కూడా తగలలేదు, అది నిజం. ఎందుకంటే నాకు ఎక్కడైనా కటింగ్ అయిందంటే మరి అది నా చర్మం అతుక్కోదు, అలా ఉండిపోతుంది, కాయ కాసేస్తుంది. అలాంటి స్కిన్ టైప్ నాది కాబట్టి నాకు దెబ్బలు తగిలితే ఎక్కడ ఏదైనా ఇబ్బందే, అంత వేగం మానవ కూడా. ఏంటి బాధలు ఏమీ జరగలేదండి. ఇంటికి వచ్చేసాను. అదురు తగ్గిన తర్వాత ఏదో ఇంట్లో టిఫిన్ పెట్టారు, తినేసాను, పడుకున్నాను. మరుసటి రోజు పొద్దుట ఆ బిల్డింగ్ నాకు ఇచ్చిన ఆయన వచ్చారనమాట, రెంట్కి ఇచ్చిన ఆయన ఓనర్ వచ్చి, మేడం గారు ఒకసారి స్కూల్ కేసు ఇస్తారా, లోపల ఏంటి డ్యామేజ్ అయ్యో చూసుకోవాలి, మా కింద పోర్షన్ అంతా కూడా మొత్తం ధ్వంసం అయిపోయిందండి, కిటికీలు అన్నీ కూడా పోయాయి, ఆ షార్ట్ సర్క్యూట్ ఏటో అయింది కానీ మొత్తానికి మా ఫ్రిడ్జ్లు పోయాయి, టీవీలు పోయాయి అని అన్నీ చెప్పాడు ఆయన. అయ్యో అలాగా వస్తున్నాను ఉండండి అని చెప్పేసి నేను కూడా బయలుదేరాను. బయలుదేరి మేడ మీదకి వెళ్ళాను, గ్రిల్స్ తీసాను, అన్నీ అంతవరకు ఓకే. గ్రిల్స్ తీసి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కిటికీల వైపు ముందు చూశాను నేను, ఒక్క పగులు కూడా లేదు. అర్రే కిటికీలు ఏం అవ్వలేదండి అన్నాడు. అలాగా తలుపు తీసి లోపలికి ఇలాగ నెట్టి లోపలికి ఇలా చూశాను, ఒక్క కిటికీ అద్దం కానీ, ఒక డ్యామేజ్ కానీ, కృష్ణ విగ్రహం కానీ, ముందు రోజు కిటికీ మీద పెట్టిన కప్పులు కానీ ఏవి కదలలేదు. ఇంకా పెద్ద వింత ఏంటంటేనండి, కింద అక్కడ బుక్కు మీద పెట్టాను కదా నేను కప్పు, కప్పు మీదన్న పెన్సిల్ కూడా కదల్లా, కప్పు మీద పెన్సిల్ కదలలేదు. అలా అడ్డంగా ఉంది కదా పెద్ద పెన్సిల్, ఇలాంటి పడిపోతుంది అదే ఆదురికి.
పెట్టానన్నారు.
అసలు కప్పులే పడిపోతే కృష్ణ విగ్రహం పోయింది అనుకున్నాను నేను, అంతే కదా. మేమేం చేసామంటే ఎత్తుగా మాతో పాటు ఉండడానికి ఓ పెద్ద స్టూల్ ఒకటి పెట్టి, ఇంత ఎత్తు స్టూల్ ప్లాస్టిక్ ఉంటాయి కదా, పెట్టి దాని మీద పెట్టామన్నమాట.
దాని మీద పెట్టారు.
పడిపోవడం ఎంతసేపు అయినా కదలలేదు. అక్కడ పెట్టిన అగరత్తుల స్టాండ్ కూడా పడలేదు.
ఆ బల్ల మీద పెట్టిన అగరత్తుల స్టాండ్ పడలేదు. ఆ తర్వాత నేను పెట్టిన పెన్సిల్ కూడా చెక్కు చెదరలేదు, అలాగే ఉంది. అన్నీ అలా చూశాను నేను. చూసిన తర్వాత మనసులోనే దేవుడికో దండం పెట్టుకుని, మీరు కూడా చూసుకోండి సార్ అంటే అతను అన్నీ చూసుకుని, ఏంటండి వింత, మొత్తం కిందనున్నవన్నీ కూడా మొత్తం మా ఇల్లు అంతా ధ్వంసం అయిపోయింది, లైట్లు వేయండి అన్నాడు. అంటే లైట్ వేసాం, లైట్ వెలిగింది, ఫ్యాన్ వేసాం, ఫ్యాన్ తిరిగింది. మీదన కరెంటు కూడా ఏమీ అవ్వలేదు. మీదన అద్దాలు ఉన్నాయి ఆ ఏరియాకి, ఎక్కడ ఒక్క అద్దం కూడా బయట ఇవ్వలేదు వాళ్ళు ఫిక్స్ చేసుకున్నవి. వాళ్ళ పోర్షన్ మాత్రం మొత్తం పోయాయి. ఆ వరుసలో సినిమా హాళ్లతో సహా అన్నీ ధ్వంసం అయిపోయినా నేను ఉన్న ప్రాంతంలో నేను రెంట్కి తీసుకున్న ఆ పోర్షను షార్ట్ సర్క్యూట్ అవ్వలేదు, బల్బు కూడా పగలలేదు, ఒక అద్దం కూడా బ్రేక్ ఇవ్వలేదు. నేను పెట్టి ఆడుతూ పాడుతూ పెట్టి వదిలేసిన పెన్ను కూడా అలా అడ్డంగా, పెన్సిల్ కూడా అలాగ అడ్డంగా అలాగే ఉంది. అది చూసిన తర్వాత ఎవరికైనా స్వామి మీద విశ్వాసం పెరుగుతుందా తగ్గుతుందా?
ఖచ్చితంగా పెరుగుతుంది.
అది అయిపోయిన తర్వాత సరే మీరు ఉండి ఏదైనా చేస్తానంటే చెయ్యండి, నేను మళ్ళీ వస్తాను, ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పేసి, లేదంటే మీరు తాళం వేసేసుకోండి నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఏం అవ్వలేదు కదా బాగానే ఉంది అని బయటకు వచ్చి అన్నాడు అనమాట. టీచర్ గారి పోర్షన్లో ఏం అవ్వలేదు, పెన్సిల్ కూడా కదలలేదు అని. అది చూడ్డానికి చాలామంది వచ్చారు. ఎందుకంటే అందరి ఇళ్లల్లోనూ మీదన పెట్టిన పాత్రలతో సహా కింద పడిపోయాయి, భూకంపం వచ్చినట్టు కదిలిపోయింది మొత్తం. అలా కదిలినా మన స్కూల్ కదలలేదండి. మరి అది వింతే కదా. పెట్టిన గోడకు పెట్టినటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా కనీసం కదలలేదు. పెన్సిలే కదలలేదంటే ఫోటో ఏం కదులుతుంది? పెన్సిల్ కదలకపోవడం అన్నది చాలా వింత.
చాలా విచిత్రం.
ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో చెప్తే అందరూ కూడా చాలా వింతపడ్డారు. నేను కూడా చాలా వింతపడ్డాను. అందరూ నా ముందు వెనక పక్క నడుస్తున్న అందరికీ గాజు పెంకులు గుచ్చుకున్నాయి, నాకు మాత్రం గుచ్చుకోలేదు. అస్సలు కనీసం ఒక్క పెంకు కూడా గుచ్చుకోలేదు. అలాగే ఆ మంటల్లోంచి నడుచుకొని వచ్చాను నేను. ఓ పక్కన ఇంత ముద్దల్లా పడుతున్నాయి అన్నమాట, అంటే ఏవేవో పేలి పడుతున్నాయి, చాలా దూరానికి పడుతున్నాయి. ఆ తర్వాత తెలిసింది ఒక 50 80 ఎంతో నాకు ఇప్పుడు గుర్తులేదు, కానీ జిలిటన్ స్టిక్స్ అందులో అక్రమంగా ఉంచారట, అందుకే అంత పేలుడయింది.
ఓకే. అందువల్ల.
ఇప్పటి వరకు అది జిల్లేళ్ళు మొలిచి ఆ మైదానంలా ఉండిపోయింది. అందులో ఇంటిళ్ళ పాది ఆ వ్యాపారం చేసిన వాళ్ళ కుటుంబాలతో సహా చచ్చిపోయారు. ఈ రోజు వరకు అది అలాగే ఉంది, ఆనాటి దుర్ఘటనకి సాక్ష్యంలాగా. అక్కడేం కట్టలేదు. 40 మంది పనివాళ్ళు అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్న వాళ్ళు అలాగా సమాధి అయిపోయారు.
అయ్యో.
మొత్తం అంత అయిన తర్వాత అక్కడికి 15 అడుగులు 25 అడుగులు దూరంలో ఉన్న నాకు ఏమీ కాలేదు. గోరు పెరిగిన గోరు కూడా విరగలేదు, ఇంట్లో పెన్సిల్ కూడా కదలలేదండి. ఇది కొండలరాయుడు దయ అంటే. ఇంకా దీని గురించి ఏం చెప్తాము?
అక్కడున్న కన్నయ్య రూపంలో ఉన్న ఆయనే అన్నీ చూసుకున్నాడు అనుకుంటాను నేను.
అన్ని రూపాలు ఆయనవే అంతే.
అంతే. ఎందుకంటే ఇంకంతకంటే దయ చూపించిన కారణం అంటూ మరి ఇంకేం కనిపించదు నాకు.
అవును.
ఇటువంటి విశేషాలని అనుభవించినప్పుడు తప్ప ఆ భక్తిలోనూ ఆ మూర్తిలోనూ ఉన్న విశేషం అనేది మనకి అర్థం కాదు.
అవును.
అందువల్ల ఎప్పుడు కూడా నేను మనస్సులో ఎప్పుడు అనుకునేది ఒకటే, ఈ జీవితంలో ఎప్పుడు కూడా ఆ భగవంతుడి దయ నుంచి నేను దూరం కాకుండా ఉంటే చాలు అని మాత్రం అనుకుంటాను.
చాలు. అవును.
ఆయన ఎంత మనల్ని పెట్టుకుంటాడు అని అంటే దగ్గరలో, ఇందరికీ అభయం మొలిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికి అభయం మొలిచ్చు చేయి. ఇదే రోజు అనుకుంటాను నేను.
ఓకే.
అభయం అంతే, మరి వేరేగా దేవుడు ఏమిటి పూర్వంలాగా రావాలా ఏంటి ఎదురుగా? ఇంతకంటే నిదర్శనం ఏముంది? మరి మీరేమనుకుంటున్నారో తప్పకుండా లైక్స్ రూపంలో తెలియచేయండి. ఆ దేవదేవుడి కరుణని అందరం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ ఆపద మీ దగ్గరకు కూడా రాకూడదని వాంఛిస్తూ ఓం నమో వెంకటేశాయ.
అంటే ఆ భగవంతుడి యొక్క దయ, ఆయన చేయి మీ మీద ఒక షీల్డ్ లాగా ఉంచి మిమ్మల్ని ఇంత దెబ్బ కూడా ఏమీ తగలకుండా, ఏమీ జరగకుండా, ప్లస్ మీరు వచ్చేసిన తర్వాత మీరున్న ఆ స్కూల్ చోటు కూడా ఏమీ అవ్వకుండా, పెన్సిల్ కూడా కదలకుండా అంత రక్షణగా మీ చుట్టూ ఆయన ఒక వలయంలాగా ఉన్నారు.
కాచుకున్నాడు, పెన్సిల్ కూడా కదలకుండా
ఇంక ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలండి.
ఉన్నాడు. అంతే
బాగుంది. ఇంత మంచి మీ ఆ స్వామి యొక్క లీలని మాకు షేర్ చేసినందుకు ధన్యవాదాలు. ఆయన్ని నమ్మి చెడిన వారు ఎవ్వరూ లేరండి, కానీ నమ్మటమే మనం చేయాల్సింది.
అది.
ఇక మనం కూడా ఆ స్వామివారిని నమ్మి కొన్ని లీలలను, అనుభవాలను మన జీవితంలో జరగాలి అని చెప్పి కోరుకుంటూ నమస్తే.
ఓం నమో వెంకటేశాయ.